నేను ఎక్కడైతే ప్రాణాలు పోయినో ఆడ శిలై ఉంటాను. నా పేరు మంత్రాలమ్మ. లంబాడోళ్ళ. అయితే హైదరాబాద్ నుంచి అటు ఆ సైడ్ నుంచి వచ్చి ఇటు మేకలు కాసుకోవటానికి వచ్చి ఇటు నాగిలేరు ఉంది వాగు. ఆ వాగులో వాళ్ళ నాన్న ఆ పాప వచ్చి ఇద్దరు వచ్చి మేకలు కాసుకుంటుంటే, నేను ఎక్కడే కూర్చుంటాను నాన్న, మంచినీళ్ళు తప్పిపోతున్నా, నువ్వు అటు మేపుకోరా జీవాలు అని వాగులో కూర్చుంది. కూర్చుంటే ఆమె ఏంది, ఆయన తిరిగి వచ్చేళ్ళకే ప్రాణాలు వదిలేసింది. మంచినీళ్ళు దాహం ఎక్కువై ప్రాణాలు వదిలేస్తే ఇంకా ఏంది ఇలా జరిగిందని పాపను తీసుకొని జీవాలు తోలుకొని వాళ్ళ ఊరు బయటని పెద్దోళ్ళు వైదికులను అడిగితే, నేను ఎక్కడైతే ప్రాణాలు పోయినా ఆడ శిలై ఉంటాను, నా పేరు మంత్రాలమ్మ అని పెట్టి పేరు పెట్టి పిలుచుకొని అక్కడ పూజ చేయండి, నేను శిలై వెళ్తాను అని చెప్పింది. అది ఆమె చరిత్ర.
ఇంకేమన్నా?